అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-22 విందాం. శ్వాస తీసుకోలేకపోతే నిమేష్ని నేల మీదకి విసిరికొట్టింది సుమ. నేలపై పడి పెద్దగా ఊపిరి పీల్చుకుంటూ దగ్గుతూ గొంతు నిమురుకుంటున్నాడు అతను. గాల్లో ఉన్న సుమ ఒక్కసారిగా అతను ముందుకొచ్చి, చెప్పు, ఇప్పుడు కూడా నీ కోరిక తీర్చుకుంటావా అంది అదోలా చూస్తూ. అంతే, ఒక్కసారిగా ఇమేష్ కోపంగా చూస్తూ, కోరిక తీర్చుకోవడం కాదే, నేను కైలాసానికి పంపిస్తానంటూ సుమ జుట్టును గట్టిగా పట్టుకున్నాడు. అది చూస్తూనే, చింత చచ్చినా పులుపు చావలేదంటే ఇదేరా, ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదు, రాదు రాబోదు, నీలాంటి వాడికి ఈ భూమి మీద బ్రతికే అర్హత కూడా లేదంటూ ఇమేష్కి మరో అవకాశం ఇవ్వకుండా వాడి మెడను కోడిమెడ విరిచినట్టుగా విరిచేసి మొండెం నుండి మెడను వేరు చేసి దూరంగా విసిరికొట్టి కళ్ళు పెద్దవి చేసి పెద్దగా నవ్వడం ప్రారంభించింది. అంతలోనే నవ్వడం ఆపేసి తలా మొండం వేరైన వాడి వైపు చూసి అతి క్రూరంగా నవ్వుతూ రక్తమోడుతున్న తలను చేత్తో పట్టుకుని కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ మొండెం వైపు చూసింది. క్షణాల్లో ఆమె కళ్ళలో నిప్పు కణాలు ఆ మొండెన్ని మసిచేసేశాయి. అంతటితో కోపం చల్లారక వాడి తల నేలకేసి బలంగా కొట్టింది. అంతే, ఆ తలకాయ అక్కడ మాయమై ఇమేష్ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న మంచం దగ్గర ప్రత్యక్షమైంది. అప్పటి వరకు భయాన్ని ఉగ్గపట్టుకుని అదంతా చూస్తున్న మంజుల కళ్ళు తిరిగి పడిపోయింది. కొన్ని క్షణాల తర్వాత మంజుల కళ్ళు తెరిచి చూసేసరికి తన పక్కన చెమటలు పట్టిన ముఖంతో భయం భయంగా అమ్మా లే అని పిలుస్తూ సుమ కనిపించింది. సుమ వైపు ఒక క్షణం అనుమానంగా చూసి అది తన కూతురు సుమాని గుర్తించి ఆమెను గట్టిగా గుండెలో హత్తుకుని తల్లి సుమ అంటూ బోర్ని ఏడ్చేసింది మంజుల. తల్లి ఏడుపు కారణం తెలిసినా మొత్తం విషయం తెలియక, అమ్మా అసలు ఏం జరిగింది, వాడు వాడు అదే ఆ ఇమేష్ గాడు ఏమయ్యాడు అంది భయంగా చుట్టూ చూస్తూ. అది వాడు నీకు అసలు ఏం గుర్తులేదా అని అడిగింది మంజుల. నాకేం గుర్తులేదు, వాడు నిన్ను గది బయట పెట్టి గొళ్ళెం పెట్టాడు, లోపల నేను బయట నువ్వు ఏడుస్తున్నావు. తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోయాను, నాకు అంతవరకే గుర్తుంది. మళ్ళీ ఇదిగో ఇప్పుడే స్పృహలోకి వచ్చిన నాకు నువ్వు గది బయట నేలపై పడిపోయి కనపడ్డావంది ఇంకా భయం పోకపోవడంతో భయంగా చుట్టూ చూస్తూ. అంటే ఇందాక జరిగిందంతా నా కలనా అనుకుంటున్న మంజుల నేలవైపు చూసింది. అక్కడ నేల మీద బూడిద రాసిపోసింది. ఆ బూడిదను చూస్తూనే, లేదు అది కల కాదు, నిజమే, కానీ కానీ సుమా అని అనుకుంటుండగా నేల మీద ఉన్న బూడిద పైకి లేచి గాల్లో తిరుగుతూ ఒక్కసారిగా మాయమైంది. అంతే, మంజుల ఒక్కసారిగా సుమను గట్టిగా పట్టుకుని గుండెలో హత్తుకుని, నీకు నీకేం కాలేదు, ఏ శక్తో మనల్ని రాక్షసుడి నుంచి కాపాడింది, నువ్వు క్షేమంగా ఉన్నావు, నాకంతే చాలంది తల్లి.
తల్లి మాటలు సగం సగం అర్థమవుతుంటే వాడి పీడైతే విరగడయిందని కొంచెం స్థిమితపడింది సుమ. సుమన్ అలాగే గుండెలో హత్తుకుని గోడకు తగిలించున్న తమ కులదేవత ఫోటోని చూస్తూ, వచ్చిందెవరైనా నా బిడ్డ మానాన్ని ప్రాణాన్ని కాపాడింది. తను దెయ్యమో దేవతో నాకు తెలియదు, కానీ ఆమె మా పాలిట దుర్గాదేవి. ఇమేష్ లాంటి కామాంధుల మెడలను తెగనరికే కాళికాశక్తి. అలాంటి వ్యక్తికి ఏం చేసినా ఆమె రుణం తీర్చుకోలేను నేనని తన మనసులో అనుకుంది మంజుల. బాగా పొద్దుపోవడంతో పైగా అలసిపోయి ఉండడంతో సుమ అలాగే తల్లి ఒళ్ళో నిద్రపోయింది. తన ఒళ్ళో హాయిగా నిద్రపోతున్న సుమని చూస్తూ ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది మంజుల. తల్లి ఒళ్ళో హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్న సుమని చూస్తూ ఒక్క క్షణం ఆనందానికి లోనైన నల్లటి ఆకారం అంతలోనే ఏదో గుర్తొచ్చి, నాకు అన్యాయం చేసిన మిమ్మల్ని వదిలిపెట్టను, మిగిలిన మీ ముగ్గురిని కూడా యమపురికి చేర్చి తీరుతాననుకుంది కసిగా. వారం రోజుల తర్వాత సార్ అంటూ తన గదిలోకి వచ్చిన కానిస్టేబుల్ వైపు చూసి చెప్పు అన్నట్టుగా కళ్ళెగరేశాడు ఎస్ఐ టేబుల్ మీద ఏవో పేపర్స్ సర్దుతూ. అది సార్, ఇవి ఆ ఇమేష్ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నాడు కానిస్టేబుల్. ఏమైనా క్లూస్ దొరికాయా అన్నాడు ఎస్ఐ కానిస్టేబుల్ ఇచ్చిన రిపోర్ట్స్ని తీసుకుంటూ. క్లూస్ అంటూ ఏం దొరకలేదు సార్, మనకు దొరికిన అతని తల యొక్క నుదుటి మీద రాసున్న క్రైమ్ అనే వర్డ్స్ తప్ప అన్నాడు రిపోర్ట్స్లో ఉన్న ఒక ఫోటోగ్రాఫ్ చూపుతూ. క్రైమ్ అంటూ ఆ ఫోటోగ్రాఫ్ వైపే చూస్తూ ఆ వ్యక్తిని చంపి అతని తలని మొండాన్ని వేరు చేసి మొండం కనపడకుండా చేసి తలను వాళ్ళ ఇంట్లోనే పడేసి ఇంకా తలపై ఇలా రాశాడంటే అతని గురించి ఏమనుకోవాలి? నాకు తెలిసి అతను సైకో అయి ఉండొచ్చు, అంటే ఈ మర్డర్ ఒక సైకో చేసుండొచ్చు అన్నాడు ఏదో క్లూ దొరికినట్టుగా ఎస్ఐ. అంతే అంటారా సార్ అన్నాడు కానిస్టేబుల్ నమ్మలేనట్టుగా చూస్తూ. నాకు తెలిసి అంతే అయి ఉంటుంది. సరే, నువ్వు వెళ్ళి స్టేషన్లో పెండింగ్ కేసులు, క్లోజ్ అయిన కేసులు వెరిఫై చేసి ఇలాంటి కేసు ఏదైనా అందులో ఉందేమో అని చూడు. ఒకవేళ ఉంటే ఆ కేసు డీటెయిల్స్ని ఈ కేసుతో సరిపోల్చి చూడన్నాడు అతను. సరే సార్ అంటూ కానిస్టేబుల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానిస్టేబుల్ వెళ్ళిపోయాక నేను అనుకున్నది కరెక్ట్ అయి ఆ మర్డర్ దొరికితే బాగుండు అనుకున్నాడు ఎస్ఐ. ఇక్కడ వైషు వీర్ల ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఎంగేజ్మెంట్ని ఎలా పాడు చేయాలా అని రాత్రంతా థింక్ చేస్తూ ఎప్పటికో అర్ధరాత్రి నిద్రపోవడంతో తెల్లవారు ఆరవుతున్నా సరే ముసుగుతను నిద్రపోతోంది వైషు. నిద్రపోతున్న వైషు వీపు మీద పడేయలమని దెబ్బపడ్డంతో అబ్బా అని లేచి కూర్చుంది. లేచి కూర్చుని వీపు నిమురుకుంటూ, దొంగదోమ, ఇంత ఉదయమే ఇంత గట్టిగా కుట్టిచావాలా అని ఆవలింతలు తీస్తోంది వైషు. కుట్టింది దోమ కాదే, కొట్టింది బామ్మ అంది సూర్యకాంతం. బామ్మన్న మాట వింటూనే పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్టుగా ఇబ్బందిగా ముఖం పెట్టుకుని వెనక్కి తిరిగి చూసింది వైషు. ఏంటి అలా చూస్తున్నావు? బారెడు పొద్దెక్కినా బార్లా చాప పడుకున్నావు? అసలు ఈ రోజు నీ ఎంగేజ్మెంట్ అని గుర్తుందా లేదా నీకంది కళ్ళెర్ర చేస్తూ.
అది అది గుర్తుంది, కానీ రాత్రి అంటూ ఉండగా, రాత్రి కొరియన్ సినిమాలు చూస్తూ లేటుగా పడుకున్నావా అంది గదమాయిస్తూ. ఇంచుమించు అంతే అంది ఏదో గుర్తు చేసుకుంటూ వైషు. సరే సరే లే, లేచి వెళ్ళి త్వరగా నలుగు పెట్టుకుని తలంటి స్నానం చేసిరా అంది దుప్పటి మడత పెడుతూ. అని వాష్రూంలోకి వెళుతూ ఏదో గుర్తొచ్చిన దానిలో వెనక్కి తిరిగి చూసి తెల్లముఖం వేసింది వైషు. దుప్పటి సర్దుతున్న బామ్మ కళ్ళు ఎర్రగా మారాయి దుప్పటి కింద దొరికిన వస్తువును చూసి. బామ్మ చూస్తున్న వైపు చూసిన వైషు, అయిపోయాను, ఇప్పుడు ఈ ముసల్దనం నుతిగా ఆరేస్తుందని లబలబలాడుతున్న గుండెలతో అటువైపే చూస్తోంది వైషు. దుప్పటి కిందన్న సిగరెట్ ప్యాకెట్ చేతిలోకి తీసుకుని, మీ నాన్న ఇప్పటికీ సిగరెట్ కాల్చుతున్నాడా అంది కోపంగా బామ్మ. ఆ మాట వినగానే వైషు బుర్రలో బల్బు వెలిగింది. అందుకే కళ్ళను చక్రాల్లా తిప్పుతూ, అవును బామ్మ, డాడీ ఇంకా సిగరెట్ తాగుతున్నాడు, రాత్రి కూడా తాగుతూ ఉంటే నేనే తెచ్చి ఇక్కడ పెట్టానంది క్లోజప్ యాడ్లో హీరోయిన్లా పళ్ళన్నీ బయటపెట్టి. అసలు మ్యాటర్ ఏంటంటే, ఏదైనా విషయం గురించి థింక్ చేసేటప్పుడు వైషు సిగరెట్ని ఒక పఫ్లా ఆగిస్తుంటుంది. అది తన కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్ వల్ల వచ్చిన బ్యాడ్ హ్యాబిట్. అది ఎన్నిసార్లు మానాలనుకున్నా మానలేకపోతుంది. రాత్రి కూడా అలాగే ఎంగేజ్మెంట్ ఎలా క్యాన్సిల్ చేయాలని ఆలోచిస్తూ తలనొప్పి పుట్టి వెళ్ళి అచ్యుత్ గదిలో ఉండే అతని సిగరెట్ ప్యాకెట్ తెచ్చుకుంది. ఇప్పుడు అదే బామ్మ కళ్ళల్లో పడింది. వైషు చెప్పింది విన్న బామ్మ, చెప్తాను వాడి పని, నాపై ప్రమాణం చేసి కూడా వాడు ఇంకా సిగరెట్ తాగుతున్నాడంటూ గుస్సయింది. బామ్మ గుస్సా చూసి, నాన్నకి రోజు మూడింది, అతనికి అలాగే జరగాలి, లేకపోతే ఇప్పుడు చూసినా మాపై ఇంతంత నోరేసుకుని పడిపోతాడు కదా, ఇప్పుడుంటుంది అసలు మజా మడత కాజా అనుకుంటూ హుషారుగా సాంగ్స్ ఇంగుకుంటూ కోయి స్టెప్స్ వేసుకుంటూ స్నానం చేయడానికి వెళ్ళిపోయింది వైషు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.